హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి meesho నుండి నేను ఇక్కడ ఫైవ్ ఐటమ్స్ అయితే తెప్పించానండి. వెజిటేబుల్ కట్టరు, ఫ్రూట్ బుట్టి, dry fruit cutter, cake pan, కజ్జాయల cutter అయితే తెప్పించానండి. ఇక్కడ ఫస్ట్గా వచ్చేసి నేను ఇక్కడ వెజిట ఫ్రూట్ బుట్టి అయితే చూపిస్తున్నానండి. ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఆసమ్ అనొచ్చు, అంత బాగుందండి క్వాలిటీ అయితే. ఇప్పుడు ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే కాకుండా బయట కూడా మనము పెట్టుకుంటుంటాం కదా ఫ్రూట్స్, ఫ్రిడ్జ్లోంచి తీసి దోమలు వాలుతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దోమలు అస్సలు వాలవండి. ఇందులో పెట్టామంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది, గాలి కూడా బాగా ఆడుతుంది. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఎత్తుగా ఇచ్చేసారు, ఒక పీట టైప్ అయితే ఇచ్చేసారండి. ఇట్లా వెజిటేబుల్ వేసి మనము క్యాపు ముచ్చామంటే స్టిఫ్ అయిపోతుంది, క్యాప్ కూడా పెరికిన అస్సలు రాదు, కొంచెం గట్టిగా తీస్తేనే వస్తుంది, అంత ఈజీగా అయితే ఊడదండి, అంత బాగుంది. మనకి హ్యాంగింగ్ అయితే పట్టుకోవడానికి, తెరచడానికి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. సెకండ్ది వచ్చేసి ఇక్కడ నేను కేక్ ప్యాన్ అయితే తెప్పించానండి. ఇది కూడా చాలా బాగుంది, కేక్ కూడా చేసినా అస్సలు మాడిపోదండి ఇందులో. ఇది మనకి సిల్వర్ ప్యాన్ అండి. మనకి ఇక్కడ త్రీ స్టెప్స్ అయితే ఇచ్చేసారు, వన్ కేజీ, ముక్కలు కేజీ, హాఫ్ కేజీ అయితే ఇచ్చేసారండి. అంత బాగుంది అయితే ప్యాన్ అయితే మనకి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. అల్యూమినియం కాబట్టి అస్సలు మాడిపోదు, క్యా కేక్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కాబట్టి ఇది కూడా జెన్యున్గా అయితే రిజల్ట్ అయితే ఇచ్చేసానండి. అలాగే థర్డ్ది వచ్చేసి నేను ఇక్కడ కజ్జాయల కట్టర్ అయితే తెప్పించానండి. ఇక్కడైతే పిండి ముద్ద, చపాతీ పిండి ముద్ద అయితే ఇందులో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసామంటే మనకి చపాతీలాగా రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇందుకు అతుక్కొని ఇక్కడ పైన పెట్టేసి మనము పూర్ణం అయితే పిండిలో పెట్టి మనము చపాతీలో పెట్టి మనం ఇట్లా ప్రెస్ చేసామంటే చపాతీ అల్లిక అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనకి కజ్జాయి షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. అలాగే ఇది ఎలా యూజ్ చేస్తారనేది కూడా నేను స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ వెజిటేబుల్ కట్టర్ అయితే తెప్పించుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, ఆసమ్ అనొచ్చు, అంత బాగుందండి. ఇవన్నీ నేను ఆల్రెడీ యూజ్ చేశానండి, యూజ్ చేసి మీతో అయితే షేర్ చేశాను. చూడండి, ఈ విధంగా లాగామంటే మనకి వెజిటేబుల్ అన్నీ పర్ఫెక్ట్గా అయితే మనకి కొంచెం బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కట్ చేసుకోవచ్చు, లేదు మనకి చాలా చిన్నగా కట్ కావాలి, మనము పొంగనాలు వేసుకుంటాము, చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలు అయితే కావాలి. అలాంటప్పుడు మనకి టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఇలా కట్టర్లో వేసి మనము ఒక ఐదారు సార్లు తిప్ తిప్పామంటే మనకి చాలా సన్నగా అయితే కట్ చేస్తుందండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము అన్నీ ఆల్ రౌండ్ అన్నీ కట్ చేస్తుంది. అంత బాగుందండి. చూడండి, ఇక్కడ నేను జెన్యున్గా చూపిస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసి మీతో కట్ చేసి చూపిస్తాను, మీకే అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నాను. నాలుగు పాయలు అయితే కట్ చేశాను. ఇది వేసి మీకు కట్ చేసి చూపిస్తాను. ఈ వెజిటేబుల్ కట్టర్లో మనము ఆనియన్ ముక్కలు కూడా వేసి చూపిస్తానండి. కట్ చేసి మీకే అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ మనకి మధ్యలో ఒక ఉక్కులాగా అయితే ఇచ్చేసారండి. అది పర్ఫెక్ట్గా కట్టర్ అనేది మనము సెట్ చేసుకొని ఆనియన్స్ ఎంత లావు సైజ్ అయినా నాలుగు ముక్కలు కట్ చేసి మనము వేసి ఈ విధంగా ప్రెస్ చేసి మనము లాగామంటే మనకి పర్ఫెక్ట్ సైజులో మనకి లావు కావాలనుకుంటే తక్కువ టైం you లాగండి. మనకి చాలా సన్నం కావాలి, మనకి చిన్న చిన్న ముక్కలు కింద కావాలి అనుకుంటే మనము ఎక్కువసార్లు ఇలా లాగామంటే ఫుల్ మనకి కట్ అయిపోయి చాలా చిన్న ముక్కలు అయితే వచ్చేస్తాయండి. నేను చెప్పడం కాదు, మీకే చూపిస్తే షాక్ అవుతారు. చూడండి, ఇక్కడ మనకి కొంచెం బరక బరకగా ఉంది కదా. ఇది ఇంకా మనకి సన్నం కావాలనుకుంటే కూడా మనము ఎక్కువ సార్లు లాగామంటే చాలా సన్నగా అవుతుంది. లేదు ఇంకా మనకు సన్నం కావాలనుకుంటే కూడా మనకి లిక్విడ్ టైప్ కూడా వచ్చేస్తుందండి. అంత బాగా యూజ్ అవుతుంది ఈ కట్టర్ అయితే. ఇలా మనము గట్టిగా ప్రెస్ చేసుకొని చేతితో ఒక చేతితో పెట్టుకొని ఇంకొక చేతితో లాగామంటే మనకి చాలా సన్నగా అయితే కట్ అయిపోతుందండి వెజిటేబుల్స్ అనేది. మనం ఆనియన్స్ కట్ చేయాలంటే చాలా కష్టపడుతుంటాం కదా, ఇలా కట్టర్ తీసుకున్నామంటే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఫిఫ్త్ వచ్చేసి నేను ఇక్కడ ఫైనల్గా డ్రై ఫ్రూట్ కట్టర్ అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనకి కట్టర్ వచ్చేసి ఈ విధంగా నాలుగు షార్ప్ షార్ప్గా అయితే మనకి ఇక్కడ హోల్స్ అనేది ఇచ్చారండి. డ్రై ఫ్రూట్ కట్టర్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ మనకి టూ బాక్సెస్ కింద అయితే ఇచ్చేసారండి. ఇందులో నేను ఒక నాలుగు బాదం పప్పుల దాకా పెట్టి కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, బాదం పప్పు అనేది ముందుగా నేను ఇక్కడ నాలుగైతే వేసుకున్నాను. ఇందులో పెట్టి మనము ఈ హోల్లో పెట్టి కరెక్ట్గా మనము ప్రెస్ చేసి తిప్పామంటే బాదం అనేది నీట్గా పర్ఫెక్ట్గా అయితే కట్ అయిపోయి కచ్చపచ్చగా బాదం అయితే కిందికైతే వచ్చేస్తుంది. మనము జీడిపప్పు, బాదము, పిస్తా అలాంటివి అయితే మనము స్వీట్ చేసుకున్నప్పుడు కానీ పైన డెకరేషన్ కోసం కూడా మనము వేసుకుంటూ ఉంటాం కదా. స్వీట్ టైంలో అయితే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ ఐట ఈ ఫైవ్ ఐటెంలో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. చూడండి, బాదం పప్పు అయితే మనకి ఈ విధంగా నీట్గా అయితే కట్ చేసింది. ఇప్పుడు మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. చూడండి, ఎంత బాగా అయితే కట్ చేసిందండి బాదం అనేది. వీటి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రోడక్ట్స్ కూడా మీకు స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తానండి. అలాగే మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. నేను ఛానల్ అయితే కొత్తగా క్రియేట్ చేసుకున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.